Welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ప్రేమ కోసం కుటుంబం మొత్తం కూడా రామరాజు ఇంటికి రాబోతుంది. అసలు ప్రేమని ఏం చెప్పి తిరిగి మళ్ళీ ఆ కుటుంబానికి తీసుకెళ్ళిపోతుందో ఇక సీరియల్లోకి వెళ్ళిపోయి చూద్దాం. ఇంకా రామరాజు అయితే ఇంట్లో ఎక్కడ కనిపించకపోవడంతో వేదవతి భయపడుతూ ఉంటుంది. ఇంకా తన పెద్ద కొడుకుని వాళ్ళ తండ్రికి ఫోన్ చేయమని అడగడంతో తను కూడా ఫోన్ చేస్తుంటే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇంట్లో అందరూ కూడా చుట్టుపక్కల మొత్తం వెతికానని ఇంకా వేదవతికి వచ్చి చెప్తారు. వేదవతి ఎక్కడ రామరాజు కనిపించకపోయేసరికి అయ్యో శ్రీరామ, ఆయన ఇల్లు వదిలి వెళ్ళిపోయారని నాకు అర్థమయ్యింది. ఎంతటి అవమానాన్ని ఆయన తట్టుకోలేకపోయారు. ఇప్పుడు ఇప్పుడు ఆయన్ని ఎక్కడని వెతకమంటారు అని చెప్పి ఇక వేదవతి అయితే తల బాదుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి ధీరజ్ వచ్చి, అమ్మా ఎందుకమ్మా అలా ఏడుస్తావు, నాన్న ఎక్కడికి వెళ్ళడు, ఖచ్చి ఖచ్చితంగా నాన్న వస్తాడమ్మా అని చెప్పి ఇక ధీరజ్ అయితే వేదవతిని ఓదార్చుతూ ఉంటే, లేదురా లేదు, నేను చేసిన పనికి ఆయన చాలా అవమానపడ్డారు. ఇప్పుడు ఈ ఇంటిని కుటుంబాన్ని వద్దనుకుని దూరంగా వెళ్ళిపోయారు. ఆయన ఎప్పుడు కూడా ఇట్లాంటి నిర్ణయం తీసుకోలేదు. మొదటిసారి నా వల్ల ఆయన ఇంత పెద్ద నిర్ణయం తీసుకున్నారు అని చెప్పి ఇక వేదవతి తనలో తను కుమిలిపోతూ ఉంటే పక్క నుంచి సాగర్ అలాగే తన పెద్ద కొడుకు ఇద్దరు కూడా, అమ్మా నువ్వేం చేసావు, ఇదంతా నీ వల్లే అంటున్నావేంటి, అసలు తప్పు చేసింది ధీరజ్ కదా, ధీరజ్ ఆ ప్రేమని పెళ్లి చేసుకుని రావడం వల్లే కదా నాన్న అంత కోపంగా ఉన్నారు, కానీ ఇదంతా నువ్వు చేసినట్టు ఎందుకు అంతలా బాధపడుతున్నావు అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా ఇంకా వేదవతిని అడుగుతూ ఉంటారు. ఇంతలో ఊర్లో ఒక పెద్ద ఆయన వచ్చి పరిగెత్తుకుంటూ, అమ్మా అమ్మా రామరాజు గారు పంచాయతీలో ఉన్నారమ్మా, ఈరోజు అదే భద్రావతి గారు అలాగే సేనాపతి గారు ఇద్దరు కూడా రామరాజుని పంచాయతీలో నిలబెట్టారు. నాకెందుకో రామరాజు గారిని చూస్తుంటే భయంగా ఉందమ్మా, మీరు త్వరగా రండి అని చెప్పడంతో ఒక్కసారిగా వేదవతి షాక్ అయిపోతుంది. ఏంటి ఆయన్ని పంచాయతీలో నిలబెట్టారా అని చెప్పి ఇక వేదవతి చాలా కంగారు పడుతుంది. ఇంకా కుటుంబ సభ్యులందరూ కూడా పంచాయతీకి వెళ్తారు. అక్కడ పంచాయతీలో ఉన్న పెద్ద మనిషి, చెప్పండి రామరాజు గారు, అసలు మీ మీద ఈ భద్రావతి గారు అలాగే సేనాపతి గారు ఎందుకు ఎందుకు దోషిలా నిలబెట్టవలసి వచ్చింది? మీ చిన్న కొడుకు నిజంగానే వాళ్ళ అమ్మాయికి మాయ మాటలు చెప్పి ప్రేమ పేరుతో ఇంటి నుంచి పీటల మీద నుంచి లేపికెళ్ళిపోయాడా, నిజంగానే పెళ్లి చేసుకున్నాడా అని అంటుంటే రామరాజు ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఇంకా సేనాపతి అయితే ఆయన ఎలా మాట్లాడతాడు? ఆయన చాలా పెద్ద తప్పు చేశాడు. ముగ్గురు కొడుకులకి పెళ్ళిళ్ళు చెయ్యలేక అనాథని ఎవరు పెళ్లి చేసుకోవడానికి ముందుకు రారని తెలిసి తన కొడుకులకి ప్రేమ అనే పేరు పెట్టి ఆడపిల్లల్ని పీటల దాకా తీసుకొచ్చి లేపుకెళ్ళిపోయి పెళ్లి చేసుకోవడం బాగా అలవాటు చేశాడు. అందుకే రెండో కొడుకు పెద్ద కొడుక్కి పెళ్లి కాకుండానే పక్కూరులో ఉన్న ఒక పెద్ద అయిన కూతుర్ని ప్రేమ పేరుతో మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు నా కూతుర్ని నా కూతుర్ని ఏకంగా పెళ్లి దాకా వచ్చిన నా కూతురికి మాయ మాటలు చెప్పి పీటల మీద నుంచి లేపుకెళ్ళిపోయాడు అని చెప్పి ఇంకా సేనాపతి అయితే ఆ ఊరు పెద్ద మనిషితో రామరాజు గురించి తప్పుగా మాట్లాడతాడు. రామరాజు ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా ఉంటే, చూడండి రామరాజు గారు, వీళ్ళు అంతలాగా గోల చేస్తున్నారు, కానీ మీరిలా మౌనంగా ఉండడం ఏమాత్రం కూడా బాగాలేదు. మీరు నోరు విప్పి ఏదో ఒక సమాధానం చెప్పండి, లేకపోతే వాళ్ళు చెప్పినట్టుగా మీరు ఈ తప్పులన్నీ చేసిన వాళ్ళవుతారు అని అంటుంటే రామరాజు ఒక్క మాట కూడా మాట్లాడకుండా తల కిందకి దించుకొని మౌనంగానే ఉంటాడు. ఇక విశ్వమైతే, ఇంకా మీకు అర్థం కాలేదా ప్రెసిడెంట్ గారు, ఈ తప్పులన్నీ ఆయనే దగ్గరుండి జరిపించాడు. ఈరోజు నా ఇంట్లో నా చెల్లెలు గడప దాటి మా కుటుంబ గౌరవ మర్యాదలు ఇలా పంచాయతీలో పెట్టేశారు. దీనంతటికీ కారణం ఇదిగో ఈ రామరాజే. ఇట్లాంటి వాడు ఈ ఊర్లో ఉండడానికి వీల్లేదు. ముందు మర్యాదగా మా చెల్లెల్ని మా ఇంటికి పంపించి ఈ కుటుంబాన్ని ఈ ఊరు నుంచి వెలివేయండి అని చెప్పి విశ్వమైతే ఆవేశపడుతూ ఉంటాడు. పక్కన ఉన్న భద్రావతి, రే విశ్వం, నువ్వేం ఆవేశపడకు, ఎలాగో ప్రెసిడెంట్ గారు ఈ కుటుంబాన్ని ఈ ఊరు నుంచి వెలివేయడం ఖాయం, అలాగే నా మేనకొడలు తిరిగి నా ఇంటికి రావడం ఖాయం అని చెప్పి మాట్లాడుతూ ఉండగానే ఇంతలో వేదవతి తన కుటుంబ సభ్యులందరూ కూడా పరిగెత్తుకుంటూ అక్కడ పంచాయతీకి వస్తారు. ఇంకా ధీరజ్, ప్రేమ కూడా అక్కడికి వస్తారు. వాళ్ళని చూసిన భద్రావతి, అదిగో వచ్చాడు నా మేనకోడలను, నా మేనకోడలికి మాయ మాటలు చెప్పి ఏం మందు చల్లాడో, తను పెళ్ళి వద్దనుకుని పీటల మీద నుంచి లేచి ఇదిగో వీడి వెనక వెళ్ళిపోయింది. ఇట్లాంటి వాణ్ణి ఊరికే వదలకూడదు, వీడికి వంద కొరడా దెబ్బలు శిక్ష కూడా వే వేపించండి అని చెప్పి భద్రావతి మాట్లాడుతుంటే ఇక పంచాయతీ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ చూడమ్మా భద్రావతి గారు, మీకు ఆ రామరాజు కుటుంబం మీద చాలా కక్ష ఉందని తెలుసు. మీరు చెప్పిందంతా నిజమని మేమెలా నమ్ముతాం? దానికి ఏదో ఒక సాక్ష్యం ఉండాలి కదా అని అంటూ ఉంటే ఆ మాటలకి భద్రావతి, మీరే అంటున్నారు కదా ఆ కుటుంబానికి మాకు పడతని, ఆ కుటుంబం మీద మాకు కక్ష ఉందని, అలాగే వాళ్ళ కుటుంబం మీద మాకు కక్ష ఉన్నట్టు మా కుటుంబం మీద వాళ్ళకి కూడా కక్ష ఉంది కదా, అందుకే మా కుటుంబంలో ఆడపిల్లని మాయ మాటలతో మా గడప దాటి ఆ ఇంటికి వెళ్ళిపోయేలా చేస్తున్నారు. అసలు ఈ కుటుంబం అంటేనే గిట్టని నా మేనకోడలు ఈ అనాథ కొడుకుని ఎట్లా ప్రేమిస్తుంది?
ప్రేమించే అవకాశమే లేదు. నాకు ఈ కుటుంబం మీద ఎంత అసహ్యం ఉందో నా మేనకోడలికి అంతకంటే రెట్టింపు అసహ్యం ఉంది. కానీ వీణ్ణి ప్రేమించి వీడితో ఇల్లు వదిలి వెళ్ళిపోవడం అనేది నాకిప్పటికీ ఏమీ అర్థం కావట్లేదు. ఒక్కసారి నా మేనకోడలతో నన్ను మాట్లాడనివ్వండి అని అంటూ ఉంటే దానికి ఇక ప్రెసిడెంట్ గారు, చూడమ్మా భద్రావతి గారు, మీ మేనకోడలతో మీరు మాట్లాడచ్చు, దానికి ఎవరు కూడా మీకు అడ్డు చెప్పరు. కానీ మీరు ఏం మాట్లాడాలనుకున్నా నలుగురిలోనే మాట్లాడాలి. ఎందుకంటే ఇంతకు ముందే తను ఈ పెళ్ళిని ఇష్టపూర్వకంగా చేసుకున్నానని, తనని ఎవరు బలవంతం చెయ్యలేదని ఊరందరికీ వినపడేలా చెప్పింది. కానీ ఇప్పుడు మీరు రామరాజు గారిని దోషిలాగా నిలబెట్టి ఆయన ఏదో తప్పు చేసినట్టు నలుగురిలో ఆయన గౌరవాన్ని పోగొట్టడం కోసం ఇలా మాట్లాడుతున్నారేమో అని చెప్పి ఇక ప్రెసిడెంట్ గారు మాట్లాడడంతో, ఏంటి ప్రెసిడెంట్ గారు, ఆ అనాథైన రామరాజు మోచేతి నీరు తాగుతున్నారా, మీరు అతన్ని వెనకేసుకొచ్చి మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక విశ్వం మాట్లాడుతూ ఉంటే, చూడు బాబు, నువ్వెవరితో మాట్లాడుతున్నావో మర్చిపోయి మాట్లాడుతున్నావు. నేను ఈ ఊరు ప్రెసిడెంట్ని. నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నీకు ప్రెసిడెంట్ స్థానంలో ఉన్న వ్యక్తిని అవమానించినందుకు నీకు కూడా వంద కొరడ దెబ్బలు శిక్షగా వేయవలసి ఉంటుంది అని అంటుంటే పక్కన ఉన్న సేనాపతి, రే విశ్వం, నువ్వు నోరు మూసుకుని ఉండు, మేం మాట్లాడుతున్నాం కదా అని చెప్పి ఇక సేనాపతి అయితే వాడు చిన్నవాడు, వాళ్ళ చెల్లెలు తన నుంచి దూరమైందని తట్టుకోలేక ఆవేశంలో ఏదో నోరు జారాడు. మీరా ఏమీ మనసులో పెట్టుకోకండి. ప్రేమ, నువ్వు చెప్పు, నిజంగానే వీడిని నువ్వు ప్రేమించావా? నిజంగానే వాడిని పెళ్లి చేసుకోవాలని మా మా అందరినీ వదిలిపెట్టి గడప దాటావా? చెప్పు చెప్పు ప్రేమ, నీ గురించి నాకు బాగా తెలుసు. వాడికి నీకు అస్సలు పడదు, వాడంటేనే నీకు అసహ్యం. అట్లాంటిది వాడిని నువ్వు ప్రేమించడమేంటి చెప్పు అని అనడంతో ప్రేమ మౌనంగా ఉంటుంది. ఇంకా అర్థం కాలేదా ప్రెసిడెంట్ గారు, నా చెల్లెలు మౌనానికి కారణం ఇదంతా ఇదిగో ఈ అనాథ కుటుంబం ఆడుతున్న నాటకం. తను నిజం బయట పెడితే ఎక్కడా వాళ్ళు మమ్మల్ని ఏమన్నా చేస్తారేమోని నా చెల్లెలు భయపడుతుంది. నా చెల్లెల్ని బాగా బెదిరించారు వాళ్ళు, ఎంతటికైనా తెగించిన వాళ్ళు. వాళ్ళకి తాడు బొంగరం లేదు కదా, ముందు వెనక కూడా ఎవ్వరూ లేరు. కొడుకులకి మామూలుగా అయితే సంబంధాలు రావని నా చెల్లెల్ని ఎరవేసి బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేసుకున్నాడు వీడు అని చెప్పి ఇక విశ్వమైతే నోటికి వచ్చినట్టు మాట్లాడతారు. సేనాపతి అయితే, ఛీ, నువ్వు ఆ రోజు నా చెల్లెల్ని ప్రేమ పేరుతో మా కుటుంబం నుంచి ఇంట్లో పనివాడిలా చేరి దూరం చేశావు. ఇప్పుడు నా కన్న కూతుర్నే మా కుటుంబానికి దూరం చేయాలని ప్రయత్నిస్తున్నావు. ఆ రోజే నిన్ను చంపేసుంటే ఇక్కడ దాకా వచ్చేది కాదు విషయం. ఇక నిన్ను వదిలిపెట్టేదే లేదు అని చెప్పి సేనాపతి అయితే అందరి ముందు రామరాజు చొక్కా పట్టుకుంటాడు. రామరాజు అయితే వదులు వదులు అని చెప్పి ఇక సేనాపతిని దూరంగా నెడతాడు. ఒక్కసారిగా రామరాజు గట్టిగా మాట్లాడేసరికి అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తారు. రామరాజు అయితే ఇంకా ఆ ఊరు ప్రెసిడెంట్తో, చూడండి ప్రెసిడెంట్ గారు, వాళ్ళు బాధలో అర్థం ఉంది, వాళ్ళ ఆవేశానికి కారణం ఉంది. వాళ్ళని ఆపడానికి వాళ్ళ ఆవేశానికి కారణాలు కారణాలకి కారణాలకి నచ్చ చెప్పడానికి నా దగ్గర ఎట్లాంటి సమాధానం లేదు. వాళ్ళ అమ్మాయిని మా ఇంటికి కోడలిగా నా కొడుకు పెళ్లి చేసుకుని తీసుకొచ్చాడు. దానికి నేను ఏమీ చెప్పలేను. నేను తప్పు చేసినట్టు మీకు అనిపించి ఉంటే మీరు నాకు ఏ శిక్ష వేసినా సంతోషంగా అనుభవిస్తాను. కానీ ఇష్టపడి పెళ్లి చేసుకున్న వాళ్ళిద్దరినీ మాత్రం విడగొట్టకండి అని చెప్పి రామరాజు మాట్లాడిన మాటలకి ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యంగా రామరాజు వైపు చూస్తారు. ఏమండి, ఏం మాట్లాడుతున్నారు, మీరు శిక్ష అనుభవించడమేంటి అని చెప్పి ఇక వేదవతి మాట్లాడుతుంటే ఆ మాటలకి రామరాజు, అవును, వాళ్ళింటి ఆడపిల్లని వాళ్ళ ప్రమేయం లేకుండా ప్రేమ పేరుతో తీసుకొచ్చి తన మెడలో తాళి కట్టి ఆ కుటుంబానికి ఆ ఆడపిల్లని దూరం చేశాడు. ఇప్పటికే నిన్ను పెళ్లి చేసుకుని పాతికేళ్ల నుంచి వాళ్ళతో ఎంత వాళ్ళని ఎంతగా బాధ పెట్టానో పాతికేళ్ల నుంచి అనుభవిస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ నా కొడుకు అదే తప్పు చేశాడు, నేను నడిచిన బాటలోనే నడిచాడు అంటే వాడు నన్ను చూసి చేసిందే కదా, అందుకే శిక్ష నాకే పడాలి. నాకు పడితే అప్పుడు అప్పుడు వాళ్ళు రెండోసారి ఇట్లాంటి తప్పులు జరగకుండా చూసుకుంటారు అని చెప్పి రామరాజు అయితే ఇక ప్రెసిడెంట్ గారిని చెప్పడంతో ప్రెసిడెంట్ గారు, చూడు రామరాజు, తప్పుని ఒప్పుకున్నావు కాబట్టి నిన్ను ఈ ఊరు నుంచి వెలివేయటం లేదు. అలాగే నువ్వు తప్పు చేశావని ఒప్పుకోవడం వల్ల నీకు శిక్షగా వంద కొరడా దెబ్బలు అని చెప్పడంతో దానికి వెంటనే విశ్వం, ఆ కొరడా దెబ్బలు నేనే కొడతాను, నా చెల్లెల్ని నా కుటుంబం నుంచి దూరం చేసినందుకు అతనికి శిక్షగా నేనే వేస్తాను అని చెప్పి ఇక విశ్వమైతే వెంటనే కొరడా తీసి రామరాజుని కొట్టబోతుంటాడు. రామరాజు కొడుతూ ఉంటే ఇక ముగ్గురు కొడుకులు ముందుకు వెళ్ళి విశ్వానికి అడ్డంగా నుంచుంటారు. ఇంకా వెంటనే రామరాజు, పెద్దోడా, నడిపోడా, చిన్నోడా, లెగండి, అడ్డం లెగండి, ఈ తండ్రి మీద మీకు ఏ మాత్రం గౌరవం ఉన్నా పక్కకి తప్పుకోండి అని చెప్పి వాళ్ళ ముగ్గురిని పక్కకు గెంటేసి తన షర్టు విప్పి ఇక ఒక చెట్టు దగ్గర నిలబడి ఉంటాడు. వెంటనే విశ్వం తన కొరడా తీసుకుని రామరాజుని ఇష్టం వచ్చినట్టు కొట్టేస్తూ ఉంటాడు. ఇక అదంతా చూసిన వేదవతి తట్టుకోలేక ఆపండి ఆపండి అని చెప్పి ఇక రామరాజుకి ముందుకు వెళ్ళి అడ్డంగా నిలబడుతుంది. అడ్డం తప్పుకో, అడ్డం తప్పుకో అత్తా, ఈరోజు నా కోపం పగ చల్లారేదాకా వీణ్ణి కొడుతూనే ఉంటాను అని చెప్పి విశ్వం మాట్లాడుతూ ఉంటే ఇక వెంటనే వేదవతి విశ్వం చెంప పగల కొడుతుంది. ఎవర్రా ఎవర్రా నీకత్త, ఈ మీతో బంధం వద్దనుకొని మీ కుటుంబాన్ని వదిలిపెట్టి పాతికేళ్ళయింది. ఇప్పుడు నీకు నేను అత్తనైతే మరి నా మెడలో తాళి కట్టిన వ్యక్తి నీకు మావయ్యే కదా, మరి అతన్ని బాధ పెడుతున్నా పెడుతుంటే చూస్తూ నేను ఎందుకు ఊరుకుంటాను? అసలు మీరందరూ ఆయన్ని ఏం తప్పు చేశారని శిక్షిస్తున్నారు? ఆయన్ని ఈ పంచాయతీలో ఒక దోషిలా ఎందుకు నిలబెట్టారు అని అంటుంటే భద్రావతి అయితే, చూడు వేదవతి, నువ్వు నీ మాటలతో మమ్మల్ని మాయ చేయాలని చూస్తున్నావేమో. నీ భర్త చాలా తెలివిగా ముగ్గురు కొడుకులకి బాగానే ట్రైనింగ్ ఇచ్చి ముగ్గురు అమ్మాయిలతో ప్రేమ పేరుని అడ్డం పెట్టుకుని ముగ్గులోకి దింపాడు. కానీ నీ పెద్ద కొడుకు ప్రేమించిన అమ్మాయి తెలివైనది. ముందు జాగ్రత్తగా మీ మోసాలను తెలుసుకుని మరొకరితో పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. ఇక నీ రెండో కొడుకు చదువు సంధ్య లేకపోయినా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న అమ్మాయిని వలవేసి పట్టాడు. ఇక నీ చిన్న కొడుకైతే తెలియందేముంది, మా కోట్ల ఆస్తి మీద కన్నేసి మీ ఆయన బాగానే ట్రైనింగ్ ఇచ్చాడు. ఏకంగా పెళ్లి దాకా వచ్చి పీటల మీద నుంచి లేచిపోయి వెళ్ళిపోయేలా చేశాడు అని చెప్పి ఇక భద్రావతి మాట్లాడుతుంటే వేదవతి తట్టుకోలేక అక్క అని చెయ్యెత్తుతుంది. ఇక అలా చెయ్యెత్తడంతో ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. అక్క, నేను నిన్ను కొట్టడానికి నిమిషం సరిపోదు, నిమిషం సరిపోతుంది, కానీ కొట్టకుండా ఆపేశాను చూడండి. ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అలాగే ఎవరినైనా దూషించే ముందు ఆలోచించి మాట్లాడాలి. ఆయన తప్పు చేశారు, ఆయనే ఇదంతా చేయించారు అని మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. అసలు మీ కూతురు ఏం చేసిందో మీకు తెలుసా అని చెప్పి వేదవతి మాట్లాడుతూ ఉంటే ధీరజ్ అమ్మా అని ఆపబోతుంటే, ఆపరా ఆపు, ఇంతవరకు జరిగిన గొడవలు చాలు, ఇదంతా కూడా నా పుట్టింటి పుట్టింటి గౌరవం కోసం చేశాను. కానీ నా పుట్టిల్లే నా భర్తని అవమానిస్తుంటే చూస్తూ తట్టుకోలేను. అసలు అసలు ప్రేమని నా కొడుకే గాని పెళ్లి చేసుకోకపోతే ఈరోజు నీ కూతురు బ్రోకర్ కేసులో పోలీస్ స్టేషన్లో కూర్చునేది. దాన్ని స్టేషన్ నుంచి విడిపించడం కోసం నువ్వు అలాగే ఇదిగో ఆవేశపడుతున్నాడుగా నీ కొడుకు, వీళ్ళందరూ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి వాళ్ళ కాళ్ళ మీద పడవలసి వచ్చేది. అలాగే మన కుటుంబ గౌరవాన్ని కథలు కథలుగా టీవీ ఛానల్స్లో అలాగే అన్ని ఊరుల్లో చెప్పుకునేవారు. అలా జరగకూడదని నేను నా కొడుకుతో వాడికిష్టం లేకపోయినా నీ కూతురి మెడలో తాళి కట్టించాను అని చెప్పడంతో ఒక్కసారిగా భద్రావతి అలాగే సేనాపతి ఇద్దరు ఆశ్చర్యపోతారు. ఇక విశ్వమైతే ఆపత్త మళ్ళీ నువ్వు కూడా వాళ్ళతో కలిసి మరొక కొత్త కథని మొదలుపెట్టావా అని అంటుంటే ఇక తట్టుకోలేక వేదవతి విశ్వం చెంప పగలకొడుతుంది. ఇంకొక మాట మాట్లాడినా చంపేస్తాను, నోరు మూసుకుని ఉండు. ఏంట్రా ఊరుకుంటుంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు? చూడక్క, కావాలంటే ఇదిగో దీన్నే అడుగు. ప్రేమ పేరుతో ఒకడు ఘోరంగా మోసం చేసి దీని ఒంటి మీద నగలతో పారిపోయాడు. వాడు వాడు పోతూ పోతూ పోలీసులకి ఇది బ్రోకర్ కేసులో తప్పు చేస్తుందని కంప్లైంట్ ఇచ్చి వెళ్ళిపోయాడు. సమయానికి ధీరజ్ వెళ్ళి దాని మెడలో తాళి కట్టి పోలీసులకి తను తన భార్య అని నమ్మించి ఇదిగో గౌరవంగా ఇంటికి తీసుకొచ్చాడు. ఇంత చేసినవాడు ఇంకా మీకు తప్పు చేసిన వాళ్ళ కనిపిస్తున్నాడా అని చెప్పడంతో సేనాపతి, చూడు వేదవతి, నువ్వు కావాలని ఇలా కట్టుకథలు అల్లి మమ్మల్ని మాయ చేయాలని చూడకు అని అంటుంటే మిమ్మల్ని మోసం చేస్తే నాకేమొస్తుంది, అసలు మీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏముంది అని మాట్లాడుతూ ఉంటే ఇంతలో ఒక అతను కొన్ని నగలతో పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తాడు. సేనాపతి గారు, అమ్మ భద్రావతి గారు, ఇవి మీ వంశపారపర్యంగా వస్తున్న నగలు, వీటిని వీటిని ఇదిగో ఈ రౌడీ వెధవ నా దగ్గర అమ్మడానికి వచ్చాడు. ఇవి చూసిన వెంటనే నాకు మీ కుటుంబమే గుర్తొచ్చింది. ఇవి మా తాతల కాలం నాటి నుంచి వీటిని మెరుగు పెడుతూ వచ్చాం. మొన్న మీ అమ్మాయి పెళ్ళికి ఈ నగలని నాతోనే మెరుగు పెట్టించారు, దానివల్లే నేను గుర్తుపట్టాను అని చెప్పి ఇక వెంటనే ఆ నగల షా సావుకారు ఇక ఆ కళ్యాణ్ గాడిని మెడ పట్టుకుని అందరి ముందు నిలబెడతాడు. ఒక్కసారిగా ఆ నగలు చూసి భద్రావతి, ఇవి ఇవి ప్రేమకి మేమేసిన నగలు, ఈ నగలు అని అంటుంటే
Friends, welcome back to my channel.